నేను టౌన్ అధ్యక్షురాలిని, యాదగిరిగుట్ట. నేను పావుతక్కువ 7 తులాల బంగారం పెట్టిన ఆయన దగ్గర పెట్టిన 2,30,000 తెచ్చుకున్న, డబ్బులు కట్టిన. కట్టి 3 రోజులు అవుతుంది. రసీదు ఆయన దగ్గరనే ఉంది. తీసుకొని మళ్ళీ ఏమన్నాడు, 2 రోజులు అయినాక ఇస్తానన్నాడు. మళ్ళీ ఇవాళ ఈ విషయం తెలిసింది నాకు.
ఏం షాప్ ఆయన పేరు? షాప్ పేరు ఏం పేరు?
జిత్తు, ఆ షాప్ పేరు జై భవాని ఆయన పేరు.
జై భవాని.
ఎన్ని రోజుల కింద పెట్టిరు మీరు?
ఇప్పుడు 8 నెలల కింద, 8 నెలల కింద పెట్టిన.
8 నెలల కింద పెట్టిరు. పైసలు ఇచ్చిర్రు ఆయనకు? ఆయన
ఇచ్చిన.
అలా బంగారం పెట్టిన దానికి లెక్క చేస్తే 4 లక్షల చిల్లర అవుతాయి అని అన్నాడు నేను పెట్టిన దానికి. అయితే నేను బంగారం ఎక్కువ పెట్టినా కానీ డబ్బులు తక్కువ తీసుకున్నా. దానికి 2,30,000 రూపాయలు కట్టిన. కట్టితే రసీదు ఇచ్చేసిన నిన్ననే. నేను లెక్క చేసి 2 రోజులలో ఇడిపిస్తా అంటే సరేనా, నిన్న సాయంత్రం చెప్పిండు నాకు తీసుకొచ్చి ఇస్తాను. ఇక ఇప్పుడు పొద్దున ఫోన్ చేస్తే 7 గంటలకు బంద్ ఉంది ఇక ఫోన్.
ఎన్ని రోజుల కింద పెట్టిరు మీరు ఆయనతో?
ఇప్పుడు మేము పెట్టి 3-4 ఏండ్లు అవుతుంది.
ఏం పేరు ఆయన పేరు?
ఆయన పేరు జితేందరు, జై భవానీ షాప్, గిన్నె
ఎక్కడది? ఊరు పేరు? ఊరు పేరు?
యాదగిరి గుట్ట.
నా పేరు శైలు. మా గురుగారు 20 lakhs ఇచ్చారు. ఇంటికి వచ్చి మరీ తీసుకెళ్ళాడు వచ్చి డబ్బులు.
ఎన్ని రోజుల కింద ఇచ్చారు? ఎన్ని రోజులు అవుతుంది ఇచ్చి?
7-8 నెలల 1 year దాకా అవుతుందండి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు శైలు.
ఎన్ని రోజులు అవుతుంది ఆయన వెళ్ళిపోయి ఇప్పుడు ఇక్కడికి నుంచి?
నిన్న నైట్ దాకా మాకు ఫోన్ మాట్లాడాడు మాతోటి. ఇంటికి వచ్చి డబ్బులు ఇస్తా అని చెప్పాడు. కానీ డబ్బులు ఇక సడన్ గా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. ఏంది ఇంకా రాలేదు అనుకున్నాము. తెలిసిన వాళ్ళు ఉండే వాళ్ళకి నంబర్ కాల్ చేస్తే షాప్ కాడ వీళ్ళంత జనం వచ్చారని చెప్పారు.
అందరూ గమనించండి, ఇక్కడ ఇది జై భవానీ జ్యువెలర్స్ సంబంధించి ఇప్పుడు అతను అందుబాటులో లేకపోవడం
మా గురువు గారు ఇచ్చారు 20 lakhs.
ఆయన ఈ షాప్ కాడికి రావడానికి కారణం ఏంటమ్మా?
వల్ల మనకి ఇన్ఫర్మేషన్ ఏం లేదు.
ఈ షాప్ కాడికి రావడానికి కారణం ఏంటి?
ఇక్కడ వీళ్ళ మీరందరూ ఇక్కడ ఉంటే వాళ్ళు కూడా వెళ్ళిపోయి మీకు ఎవరికైతే ఎవరి దగ్గర అయితే మీరు రిసిప్ట్స్ ఉంటాయో మీ దగ్గర.
లేదు, వాళ్ళ చుట్టాలు ఉంటారు కదా ఇక్కడ, వీళ్ళు తెలిసిన వాళ్ళేమని వీళ్ళ దగ్గరకు వచ్చాము మేము అంతే.
నా పేరు తమ్మడి సుదర్శను, మా మిస్సెస్ పేరు జ్యోతి. మేము 10 తులాల గోల్డ్ ఇచ్చినాము. మాకు 6 లక్షల రూపాయలు ఇంట్రెస్ట్తో ఇచ్చాడు. 2% గోల్డ్ పెట్టుకొని 6 లక్షల రూపాయలు ఇచ్చాడు. స్లిప్పులు కూడా ఉన్నాయి మా దగ్గర.
ఎన్ని రోజులు
ఏం కట్టలేదు. 6 లక్షలు ఇవ్వాలి ఆయనకు. నేను నాకు 10 తులాల గోల్డ్ ఇవ్వాలి.
ఎన్ని రోజులు అవుతుంది?
ఒక 6 నెలలకు ఎక్కువ అయిపోయింది.